ఎంత వెళ్తుంది ఒకటి పిట్ట. 240 ఎగ్స్ పడుతుంది. నమస్తే, నా పేరు హరీష్ చారి. మాది రామాయంపేట మండల్, వెంకటాపూర్ ఆర్ గ్రామం. నేను ఇప్పుడు కంజుపిట్టల సాగును జరుపుతున్నాను. గతంలో ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాను, అంటే ఇప్పటికి కూడా చేస్తున్నా. అయితే ఆ ఇన్కమ్ సరిపోక ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకొని, అయితే చాలామంది అంటూ ఉంటారు నాటుకోళ్ళు పెంచుదాం, నాటుకోళ్ళు పెంచుదాం అని మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అన్నారు. ఆ నాటుకోళ్ళు అయితే అంటే నాతోని అంత ఇన్వెస్ట్మెంట్ కాలేదు. తక్కువ ఇన్వెస్ట్మెంట్లో చేసుకోవాలి, తక్కువ టైంలో కావాలి. ఇంకోటి ఏంటంటే నేను నా డ్యూటీకి వెళ్తూ ఇంటి దగ్గరే ఈ పని నడిచేలా ఉండాలి అని చూసుకుంటే నాకు ఈ కంజుపిట్టల ఫామ్ అనేది బెటర్ అనిపించింది. అందుకని ఇంకా ఇది నేను స్టార్ట్ చేసుకున్నా.
సరే, ఇప్పుడు నీ దగ్గర ఎన్ని కంజు పిట్టలు ఉన్నాయి? దానికి పెట్టుబడి ఎంత అయింది? ఎన్ని రోజులల్లో పిట్టలు అమ్మకం చేయొచ్చు?
ఇప్పుడు నా దగ్గర 500 పిట్టలు ఉన్నాయి. దానికి ఒక పిట్ట చొప్పున నేను 10 రూపాయలు పెట్టి ఒక పిట్ట చొప్పున కొనుక్కొచ్చుకున్నా. దానికి ఫీడ్ ఖర్చు ఒక 6 నుంచి 8 వేల దాకా ఫీడ్ ఖర్చు అవుద్ది. ఒక నెల రోజుల్లో కటింగ్కి వస్తుంది.
ఓకే, ఇప్పుడు దాని తర్వాత ఇంకేమైనా ఫామ్ ఏమైనా ఏర్పాటు చేయాలనుకుంటే ఓన్లీ కంజు పిట్టలేనా, ఇంకేమైనా ఆలోచన ఉందా?
లేదు లేదు, నాకు దీంట్లో గ్రోత్ వచ్చిన కొద్దీ ఇంకా ముందుకెళ్ళి ఇప్పుడు నాటుకోళ్ళు, కుందేళ్ళు, ఇంకా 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 ఎక్కువైతే ఒకవేళ చేపలు కూడా ప్లాన్ చేసే అదిలో ఉన్నా.
ఫాము పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుంది? మళ్ళీ పెట్టొచ్చు కదా?
పెద్ద ఫామ్ పెట్టడానికి నాకు కూడా ఆసక్తి ఉంది. అయితే ఆర్థికంగా నాకు అంటే డబ్బు విషయంలో కొంచెం వెనుకకు వస్తున్నా. ప్రభుత్వం నుంచి ఏమన్నా సబ్సిడీ కానీ ఇంకా ఏదైనా సపోర్ట్, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ దొరికితే దానికి కూడా అసలు వెనకడుగు వేసేది లేదు, ఖచ్చితంగా పెడతా అని అనుకుంటున్నా.